Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట అరవై తొమ్మిదవ భాగం. తన కడుపుతో ఉన్న విషయం ఎవరితో చెప్పాలో ఎవరికి చెప్పాలో తెలియక షివరవుతూ చెవులు మూసుకుని గట్టిగా అరుస్తూ ఫ్లోర్ మీదనే కూర్చుండిపోయిన నేత్రకి ప్యారిస్లో జరిగిన సంఘటన కళ్ల ముందు మెదిలింది. రూమ్ సర్వీస్ అనుకుని లిఫ్ట్ ఫోన్ లిఫ్ట్ చేసిన అన్విత నేత్ర గొంతు విని వదినా అనగానే తన గొంతులో చేంజ్కి ఏమైంది అన్వి, హెల్త్ ఏమైనా బాలేదా? నేను బానే ఉన్నాను వదినా, కానీ అన్నయ్యకి అస్సలు హెల్త్ బాలేదు. కంగారుగా ఏమైంది? బాగా జ్వరంగా ఉంది, డాక్టర్స్ మెడిసిన్స్ ఇచ్చి వెళ్ళారు. తెలియకుండానే కళ్ళల్లో చెమ్మ చేరుతుంటే అయ్యో అలాగా, ఎప్పుడు లేంది అన్నయ్యని అలా చూస్తుంటే నాకేదోలా ఉంది వదినా, భయంగా కూడా ఉంది, నువ్వొకసారి రావచ్చుగా. నేను ఇప్పుడే వస్తున్నా అనబోయేది కాస్త ఎక్కడైనా నన్ను చూసుకోవడానికి నా మనుషులుంటారు, కానీ నీ సంగతి ఏంటో నువ్వే ఊహించుకో అన్నమాట పదే పదే చెవుల్లో మారుమోగుతుంటే ప్లీజ్ వదినా నువ్వొకసారి రా. కళ్ళు తుడుచుకుని చూడన్వి, మీ అన్నయ్యకి నాలాంటి వాళ్ళు పనికిరారు, అతన్ని చూసుకోవడానికి ఎక్కడైనా చాలామంది ఉంటారు, అంతమంది ఉండగా నేనొచ్చి చేసేదేముంది? మీ అన్నయ్య ఫోన్లో రీసెంట్ కాంటాక్ట్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేసి వాళ్ళని రమ్మని చెప్పు, వాళ్లే చూసుకుంటారు. కానీ వదినా, నాకు అతనికి ఏ సంబంధం లేదు అన్వి, ఇప్పుడు అక్కడికి వస్తే మళ్ళీ నేను ఏదో ప్లాన్ చేసి కావాలని అక్కడికి వచ్చానని నన్నే అంటాడు, అర్థం చేసుకో, మామూలు జ్వరమేగా, ఏం కాదులే ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది నేత్ర. తన మాటలు చెప్పడానికి ఎంతగా బాధపడిందో, ఎంతగా పరుగులు పెడుతున్న మనసుని కట్టడి చేసుకుందో తనకి మాత్రమే తెలుసు. బాల్కనీలో నుండి కనిపిస్తున్న అరవింద్ రూమ్లో లైట్లు ఇంకా వెలుగుతూనే ఉండడం చూసి ఎలా ఉందో ఏంటో, అసలే మొండి మనిషి, చూసుకోవడానికి కూడా ఎవరూ లేరు, పాపం అన్వితకి ఏమీ తెలీదు అనుకుంటూ బాల్కనీలోనే కూర్చున్న నేత్ర మధ్యరాత్రి వరకు అక్కడే ఉండిపోయింది. అప్పటికీ అరవింద్ రూమ్లో ఇంకా లైట్లు వెలుగుతూనే ఉంటే ఇంకా లైట్స్ ఆపలేదంటే అనుకుంటూ ఇంకా అక్కడ ఉండలేక కన్నీళ్లతో పరుగు పరుగున అరవింద్ రూమ్కి వెళ్ళి డోర్ కొట్టింది. అప్పటికీ మేల్కొని ఉన్న అన్విత ఆ టైంలో వచ్చిందెవరో అర్థం కాక భయం భయంగా ఎవరు అని పిలిచింది. అన్వి, నేను వదిన్ని, డోర్ తీ అన్న నేత్ర గొంతుకు వెంటనే డోర్ ఓపెన్ చేసిన అన్విత వదినా అంటూ అతని నేత్రని చుట్టుకుని, అన్నయ్యకి చాలా ఫీవర్గా ఉంది వదినా, తనని ఇలా ఇంతవరకు ఎప్పుడు చూడలేదు అంటూ ఏడుస్తుంటే, ఏం కాదురా నేను వచ్చేసాను కదా, నువ్వేం కంగారు పడకు అంటూ పరుగున అరవింద్ దగ్గరికి వెళ్ళింది. అక్కడికి వచ్చినప్పటి నుండి తన మీద సరిగ్గా కేర్ తీసుకోకపోవడంతో కొద్దిగా పెరిగిన గడ్డం, జ్వరం వల్ల పీక్కుపోయిన ముఖంతో అసలు స్పృహలో కూడా లేనట్టు నిద్రపోతున్న అరవింద్ని చూసి మనసు కలుక్కుమంది నేత్రకి. కన్నీళ్లతో అతడి పక్కనే కూర్చుని అతని తల మీద చేత్తో నిమురుతూ, అరవింద్ ఒకసారి ఇలా చూడు అంటూ బాధగా పిలుస్తుంటే ట్యాబ్లెట్ల మత్తుకి డీప్ స్లీప్లో ఉన్న అరవింద్కి ఆ మాటలు చేరక ఒకసారి మూలిగి మళ్ళీ నిద్రలోకి జారుకున్నాడు. అన్వితని ఒక బౌల్లో వాటర్ తీసుకురమ్మని చెప్పి అందులో నాప్కిన్ ముంచి నెమ్మదిగా అరవింద్ మొహం మీద తుడుస్తూ టే చల్లదనానికి కాస్త షివరవుతున్న అతన్ని చూసి, సారీ అరవింద్, నీ మాటలకి కోపమొచ్చి అలా అనేశానని తనలో తనే సారీ చెప్పుకుంది. అన్వి, నువ్వెళ్ళి నిద్రపో, మీ అన్నయ్య నేను చూసుకుంటాను. పర్లేదు వదినా, నేను కూడా మేల్కొనే ఉంటాలే. అవసరం లేదమ్మా, నేనున్నానుగా, ఇప్పటికే చాలా లేట్ అయింది, నువ్వు వెళ్ళి నిద్రపో అని ప్రేమగా అన్విత తల నిమరడంతో సరేనంటూ తలూపి డోర్ వేసుకుని అన్విత వెళ్ళిపోయింది. ఎందుకు నాతో ఇంత రూడ్గా బిహేవ్ చేస్తున్నావు అరవింద్? నీ మాటలు నన్ను ఎంత బాధ పెడుతున్నాయో తెలుసా? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని బాధగా అనుకుంటూ రాత్రంతా అతని పక్కనే చైర్లో కూర్చుండిపోయిన నేత్ర తెలియకుండానే మోచెయ్యి ఆపుగా నిద్రపోయింది. తెల్లవారుజామున చలికి వణుకుతూ అటు ఇటు కదులుతున్న అరవింద్ టాబ్లెట్ల మత్తులో చేతిని సైడ్ టేబుల్ మీదున్న ఫ్లవర్ వాజ్ మీద వేయడంతో అది కింద పడి సౌండ్ చేసిన సౌండ్కి ఉలిక్కిపడి నిద్రలేచింది నేత్ర. షివరవుతున్న అరవింద్ని చూసి కంగారుగా ఏసీ ఆఫ్ చేసి బ్లాంకెట్ అతని మెడ వరకు కప్పింది. కెటిల్లో హాట్ వాటర్ పెట్టి తడిబట్టతో ముఖమంతా తుడుస్తూనే, అరవింద్, నేను మాట్లాడేది నీకు వినిపిస్తుందా అంటూ అతడి చెంప మీద తడుతూ పిలుస్తోంది. చలికి వణుకుతూ మత్తుగా మూసుకుపోతున్న కళ్ళని తెరిచిన అరవింద్కి మసకగా మసకగా కనిపిస్తున్న నేత్రని చూసి ఎవరు నువ్వు అంటూనే మళ్ళీ కళ్ళు మూసేశాడు. కంగారుగా, నేను అరవింద్, నేత్రని, నా మాటలు వినిపిస్తున్నాయా? డాక్టర్ని పిలవనా? నన్ను చూడు అంటూ కంగారు భయం కలకలిపి కన్నీళ్లతో అతడి చెంపల మీద తడుతూ లేపడానికి ప్రయత్నిస్తుంటే టాబ్లెట్ల ఎఫెక్ట్ ఒకవైపు, మత్తు మరోవైపు నీరసం ఉన్న అరవింద్కి ఆమె మాటలు ఏమీ వినిపించక కనీసం కళ్ళు కూడా తెరవలేకపోయాడు. అరవింద్ లే, నాకు భయంగా ఉంది అంటూ అతన్ని గట్టిగా కుదిపేస్తుంటే కాసేపటికి మగతగా కళ్ళు తెరిచి నేత్రాన్ని చూశాడు అరవింద్. నా మాటలు వినిపిస్తున్నాయా అని గట్టిగా అడుగుతుంటే మైకంగా, నేత్ర, నేనే అరవింద్, ఇక్కడే ఉన్నాను, నీ పక్కనే కూర్చున్నాను చూడు, నీ రూంలోకి వచ్చాను. నేను ఇలా ఉంటే నీకు నచ్చదు కదా, నన్ను కొడతావు కదా, లేచి నన్ను కట్టు అంటూ అతని చేత్తోనే చెంపల మీద కొట్టుకుంటుంటే ఆ చేతిని ఆపి నేత్ర చెంపల మీద నిమురుతూ, I love you Netra, love you so much అంటుంటే పెళ్ళైనప్పటి నుండి నిన్ను ఇష్టపడి చేసుకున్నాను అన్నాడే కానీ ఏ ఒక్కసారి కూడా I love you అంటూ చెప్పింది లేదు అరవింద్. అలాంటిది ఈ క్షణం మత్తులో ఆ మాట చెప్తుంటే ఆశ్చర్యంగా చూస్తుంది నేత్ర. లవ్ you నేత్ర, నువ్వంటే నాకెంత ఇష్టమో తెలుసా? అందరూ నన్ను వదిలి వెళ్ళిపోతున్నారు, కనీసం నువ్వైనా నాతో ఉండు, ప్లీజ్ నేత్ర, నన్ను వదిలి వెళ్ళకు, ప్లీజ్ వెళ్ళకు అంటూ మత్తులోనే కలవరింతగా చెప్తుంటే మత్తులో అయినా ఇన్నిసార్లు నువ్వంటే ఇష్టం, నన్ను వదిలి వెళ్ళకు అంటున్న అతని మాటలకి తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు చేరుతున్నాయి నేత్రకి. బెడ్ మీద ఉన్న అతన్ని గట్టిగా చుట్టేసి, love you Aravind, love you so much, నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళలేను, వెళ్ళను, ఎక్కడికి వెళ్ళినా తిరిగి నీ దగ్గరికి చేరాల్సిందే, నువ్వు లేకుండా నేనుండలేను అంటూ పూర్తిగా అతన్ని మెడని చుట్టేసి చిన్నపిల్లలా ఏడుస్తుంటే జ్వరంలో ఉన్న అరవింద్కి నేత్ర స్పర్శ వెచ్చదనంతో పాటు హాయిగా అనిపిస్తుంది. మత్తులోనే తన చుట్టూ చేతులేసి దగ్గరికి తీసుకొని, నన్నొదిలి వెళ్లకు నేత్ర, ప్లీజ్ వెళ్ళకు అంటూ ముద్ద ముద్దగా కలవరిస్తూనే ఆమెను ఇంకాస్త దగ్గరికి తీసుకుని మెడ మీద ముద్దులతో ముంచేస్తూ, ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళవు కదా? వెళ్ళను, because I love you too Aravind, love you so much అంటుంటే అది కలో నిజమో తెలియని మత్తులో ఇద్దరి పెదవులను ఒక్కటి చేశాడు అరవింద్. అతనేం చేస్తున్నాడో తర్వాత ఏం జరుగుతుందో తెలిసినా అతనికి దూరం జరగాలనుకోలేదు నేత్ర. ఆరు నెలలుగా ఇద్దరిలో వచ్చిన దూరం శరీరాల సాంగత్యంలో తగ్గిపోతుంటే ఆమె పెదవుల మీద అదరయుద్ధాన్ని ఏకఛత్రాధిపత్యంతో ఏలుతున్నాడతను. అప్పటిదాకా వాళ్ళ మధ్య ఉన్న గొడవలు, మనస్పర్ధలు ఆ ముద్దులో పూర్తిగా తొలగిపోతుంటే బయట చల్లటి వాతావరణం సైతం వేడెక్కిన శరీరాలతో వెచ్చగా మారిపోయింది. ఒకరి కౌగిట్లో ఒకరు మరింతగా ఇమిడిపోతున్నారు ఆ వేడికి. ఆమె నడుముని చుట్టుకున్న ఒక చెయ్యి కొద్ది కొద్దిగా పైకి చేరుతూ బ్లౌజ్ థ్రెడ్స్ని గట్టిగా లాగేస్తే మరో చెయ్యి ఆమె నడుముని గట్టిగా నలిపేస్తుంది. సన్నగా మూలిగిన ఆమె శరీరం అతడి మెడ మీద పంటిఘాటుని బహూకరిస్తే అప్పటిదాకా కోరికల బడబాగ్నిలో కాలుతున్న అతని శరీరం పూర్తిగా వశం తప్పి ఆమెని తన కౌగిట్లో ఉక్కిరిబిక్కిరి చేస్తూ పూర్తిగా ఆమెను బెడ్ మీదకి చేర్చి ఆమె మీద వాలిపోయాడు. గండుతుమ్మెద పువ్వులోని మకరందాన్ని దోచినట్టు ఆమె అణువణువును ఆఘ్రాణిస్తూ అడ్డొస్తున్న వలువలను పక్కకి తప్పిస్తూ ఆమెను పూర్తి వివస్త్రగా మారిస్తే ఆరు నెలల తర్వాత మగని ముందు తనున్న పరిస్థితికి తెలియకుండానే కళ్ళు సిగ్గుతో వాలిపోతుంటే అతని మెడ పట్టుకొని తన మీదకి లాక్కుంది Netra. Love you Netra, don't leave me అంటూనే మరోసారి ఆమె పెదవులందుకొని పూర్తిగా ఆమెను తనలో ఐక్యం చేసుకున్న క్షణం నేత్ర నుండి కన్నీటి నుండి జారిన కన్నీటి బిందువుకు అర్థమేంటో కూడా తెలియక మౌనంగా మారిపోతే అలసటగా ఆమె మీద వాలిపోయిన అరవింద్ మత్తుగా నిద్రలోకి జారుకున్నాడు. అతని తలలోకి వేళ్లు చొప్పించి నిమురుతూ ప్రేమగా అతడి నుదుటిని ముద్దాడి కళ్ళు మూసుకుంది నేత్ర. నైట్ మేల్కోవడం వల్ల ఉదయాన్నే లేటుగా నిద్రలేచిన అన్విత అరవింద్కి ఎలా ఉందో ఏంటోనని కంగారుగా వదినా అంటూ డోర్ కొట్టింది. నిద్రలేమి, అలసట వెరసి ఎక్కడో లీలగా వినిపిస్తున్న మాటలకి కష్టంగా కళ్ళు తెరిచిన నేత్రకి నిద్రలో ఎప్పుడు చేరారో కానీ ఇద్దరూ ఒకరినొకరు పెనవేసుకుని ఉండడం చూసి కంగారుగా అతని నుదుటి మీద చేయి పెట్టి చూసింది. జ్వరం తగ్గి చేతికి తగిలిన చెమటకి హమ్మయ్య అనుకుని, వదినా డోర్ తీ, అన్నయ్యకి ఎలా ఉంది అంటున్న అన్విత గొంతుకు వస్తున్నానంటూ చెప్పి బెడ్షీట్ మెడ దగ్గర పట్టుకొని కింద పడ్డ తన చీరని కట్టుకొని అరవింద్కి కూడా డ్రెస్ వేసి చీర సర్దుకుంటూ డోర్ ఓపెన్ చేసింది నేత్ర.
వదినా, అన్నయ్యకి ఎలా ఉంది? బాగుంది, ఫీవర్ కూడా తగ్గింది. నిజంగానా? హా, thanks వదినా, నువ్వు రాకపోయింటే చాలా భయమేసేది. ప్రేమగా ఆమె తల నిమిరి, ఇక నేను వెళ్తాను, లేవగానే వేడిగా పాలేమైనా ఆర్డర్ చేయి. సరేనని అరవింద్ దగ్గరికి వెళ్తుంటే, అన్వి, ఏంటొదినా? మీ అన్నయ్య లేస్తే నేను వచ్చానని చెప్పకు. ఎందుకు? నా హెల్ప్ తీసుకోవడం మీ అన్నయ్యకి నచ్చదు. ఫోన్ చేశాను, రానన్నానని చెప్పు. సరే వదినా అంటూ తలూపగానే అక్కడి నుండి వెళ్ళిపోయింది నేత్ర. జరిగిందంతా గుర్తురాగానే ఇప్పుడు నీకు నేనేం సమాధానం చెప్పను అరవింద్. అసలు నేను ఆ రోజు రాత్రి నీ దగ్గరికి వచ్చింది కూడా నీకు తెలీదు. ఆరు నెలలు నేను దూరంగా ఉంటే నీకు ఈ కడుపెలా వచ్చిందంటే నేనేం సమాధానం చెప్పాలి అంటూ గుక్కపట్టి ఏడుస్తుంది నేత్ర.